మోదీకే ఇలా జరిగితే ఎలా? మిత్రపక్షాలపై ఆధారపడిన బీజేపీ మోదీని విదేశాలు ఎలా చూస్తున్నాయి? ప్రభుత్వం కూడా ఎలా సాగనుందో? లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మెజార్టీ లభించింది. మ్యాజిక్ మార్క్ రెండు వందల డెబ్బై రెండు కంటే కొంచెం ఎక్కువ మాత్రమే మెజార్టీ వచ్చింది. బీజేపీకి సొంతంగా కేవలం రెండు వందల నలభై సీట్లు మాత్రమే వచ్చాయి. మిత్రపక్షాలతో కలిపితే బలం రెండు వందల తొంభై రెండు ఉంది. మరో మూడు రోజుల్లో బీజేపీ తన మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. ప్రధానిగా నరేంద్ర మోదీ మూడోసారి శనివారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఎన్డీఏ విజయంపై అమెరికాతో పాటు పలు ప్రపంచ దేశాలు ప్రధాని మోదీకి శుభాకాంక్షలు తెలిపాయి. కాగా భారత్లో సంకీర్ణ ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి సంబంధించిన ప్రశ్నలకు అమెరికా స్పందించింది. అదే సమయంలో భారతదేశ ఎన్నికలు మరియు మోదీ సంకీర్ణ ప్రభుత్వంతో సంబంధాలపై అమెరికా నుంచి కూడా ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. దానిపై దాని ప్రతిచర్య తెరపైకి వచ్చింది. ఇప్పటికే పలు దేశాధినేతలు మోదీకి ఫోన్ ద్వారా, ట్వీట్ చేయడం ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. ఇప్పటివరకు పార్లమెంట్లో సొంతంగా మెజార్టీ సాధించి మోదీ ప్రధానిగా కొనసాగారు. మిత్రపక్షాలపై ఆయన పెద్దగా ఆధారపడలేదు. అయితే ప్రస్తుతం బీహార్లోని జేడీయూ, ఏపీలోని టీడీపీ అడ్డం తిరిగితే ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ తరుణంలో విదేశాలు మోదీని ప్రభుత్వం ఎలా చూస్తాయో అన్న సందేహం ఏర్పడింది. దీనికి సంబంధించి ఆసక్తికర విషయాలు ఇలా ఉన్నాయి. మోదీ మరోసారి ప్రధాని కావాలని అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్, రష్యా వంటి ఎన్నో పాశ్చాత్య దేశాలు బలంగా కోరుకున్నాయి. భారత్తో బలమైన సంబంధాలను ఆయా దేశాలు నెలకొల్పాయి. అయినప్పటికీ మిత్రపక్షాల మద్దతుతో మూడోసారి మోదీ ప్రధాని కానున్నారు. గతంలో విదేశాంగ విధానంతో భారత వైఖరి బలంగా ఉండేది. భారత వైఖరికి అమెరికాతో సహా ఎన్నో దేశాలు మద్దతు పలికేవి. ప్రపంచంలో అగ్రగామి రాజ్యంగా భారత్ను నిలబెట్టాలని మోదీ భావించేవారు. ఏదేమైనా అమెరికా భారత్కు మద్దతుగా నిలుస్తుంది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రధాని మోదీకి ట్వీట్లో అభినందనలు తెలిపారు. మరోవైపు పాక్ మాత్రం మోదీ ప్రాబల్యం తగ్గిందని, తక్కువ మెజార్టీతో ఆయన గెలిచారని మీడియాలో ప్రచురించింది. చైనా కూడా మోదీకి శుభాకాంక్షలు తెలిపినా ఎప్పుడు కయ్యానికి కాలు దూవుతుందో తెలియని పరిస్థితి. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా కూడా మోదీకి విశేష తెలిపారు. బంగ్లాదేశ్ ఆవిర్భావం నుంచి ఆ దేశంతో భారత్ మైత్రి కొనసాగుతుంది. మున్ముందు కూడా అది కొనసాగే అవకాశం ఉంది. మోదీకి మెజార్టీ తగ్గడానికి కొన్ని దేశాలు నిశితంగా పరిశీలిస్తున్నాయి. అయితే మోదీ మూడోసారి ప్రధాని అవడంతో పాటు విదేశాంగ శాఖను కూడా తమ వద్దే ఉంచుకోనున్నారు. దీంతో గతంలో మాదిరిగానే విదేశాల్లోనూ భారత్ ప్రాధాన్యం అలాగే కొనసాగే అవకాశం ఉంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.